నమస్తే, welcome to focus. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. ఆ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ దాదాపు 25,000 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. Congress team work, poll management, Revanth ప్రచారం ఆ పార్టీకి ప్లస్ అయ్యాయి. జూబ్లీహిల్స్ విజయం వ్యక్తిగతంగా రేవంత్ కి, పార్టీ పరంగా కాంగ్రెస్ కి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. పార్టీలో, ప్రభుత్వంలో రేవంత్ కు ఇక తిరుగుండకపోవచ్చు. జూబ్లీహిల్స్ లో మొదటి నుంచి వ్యూహాత్మకంగా పనిచేసిన కాంగ్రెస్ గెలుపు బావుటా ఎగురవేసింది. కలహాల కాంగ్రెస్ అనే చెడ్డ పేరు చెరిపేస్తూ టీం వర్క్ చేసిన హస్తం పార్టీ ప్రత్యర్థులకు పెద్ద షాకే ఇచ్చింది. పోల్ మేనేజ్మెంట్ లో అయితే కాంగ్రెస్ ముందు ఇతర పార్టీలు నిలవలేకపోయాయి. ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి చివరి దాకా అనుకున్నట్టుగా వ్యూహాలు అమలు చేయడంలో కాంగ్రెస్ విజయం సాధించింది.
జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ గ్రాండ్ విక్టరీ. సిట్టింగ్ స్థానం కోల్పోయిన గులాబీ పార్టీ, డిపాజిట్ కోల్పోయిన బీజేపీ. 2023తో పోల్చితే ఎవరికి పెరిగాయి, ఎవరికి తగ్గాయి? ఏ డివిజన్ ఏ పార్టీకి పట్టం కట్టింది? మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ నిజమయ్యాయి. ఎక్కువ మంది అంచనాలే వాస్తవమయ్యాయి. జూబ్లీహిల్స్ జనం అధికార పార్టీకే జై కొట్టారు. ఎన్నడూ లేనంత మెజారిటీతో విజయ తిలకం దిద్దారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మంచి కిక్కిచ్చే విక్టరీ కట్టబెట్టారు. విపక్షం ఆరోపణలను తిప్పికొట్టి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ వైపు మొగ్గు చూపారు. మొదటి నుంచి ఆఖరి రౌండ్ వరకు స్పష్టమైన మెజారిటీ కనబర్చారు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్. తన సమీప అభ్యర్థి సునీతపై 24,711 మెజారిటీతో ఘన విజయం సాధించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ చరిత్రలో ఇదే అత్యధిక మెజారిటీ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కి వచ్చిన ఓట్లు 98,945. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు వచ్చిన ఓట్లు 74,234. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి వచ్చిన ఓట్లు 17,041. నోటాకు పడిన ఓట్లు 922. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ మెజారిటీ ఏకంగా 24,711. నవీన్ యాదవ్ విజయాన్ని అధికారికంగా ప్రకటించింది ఈసీ.
నా మీద నమ్మకం పెట్టుకొని ఇక్కడ అభివృద్ధి చెందుతుందని, భవిష్యత్తు బాగుంటుందని నమ్మకంతో ఇచ్చినారు. దాదాపు 200 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం గతంలో. ఇప్పుడు ఈ యొక్క ఇంత మంచి ఆశీర్వదించినారు పెద్దలు ముఖ్యమంత్రి గారి దృష్టికి మా ప్రాంత సమస్యలన్నీ కూడా తీసుకెళ్లి అన్ని కూడా శాశ్వత పరిష్కారం చేయడానికి నిరంతరం కృషి చేస్తా. ప్రజల్లో అంటే గతంలో బీఆర్ఎస్ వాళ్ళు గెలిచినప్పుడు కొన్ని కక్షపూత రాజకీయాలు చేసినుండే. నవీన్ యాదవ్ దగ్గర అటువంటివి ఉండవు. నవీన్ యాదవ్ ఈ రోజు వరకే మీరు మేము, ఇప్పటి నుండి మనం అంతా ఒకటే.
జూబ్లీహిల్స్ అభివృద్ధికి కృషి చేసి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటారన్నారు ఎమ్మెల్యేగా ఎన్నికైన నవీన్ యాదవ్. ఎన్నికలైపోయినందున ఇకపై ఎలాంటి రాజకీయ వైషమ్యాలు ఉండవన్నారు. బెదిరిస్తే ఓట్లు పడవని, విపక్షాల ఆరోపణలకు ప్రజలే సమాధానం చెప్పారని నవీన్ యాదవ్ వ్యాఖ్యానించారు. 2009లో యూసుఫ్గూడ డివిజన్ ఎంఐఎం నుంచి కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయారు నవీన్ యాదవ్. 2014లో అదే ఎంఐఎం తరపున జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి 41,656 ఓట్లతో రెండో స్థానంతో సరిపెట్టుకున్నారు. 2015లో ఎంఐఎం అభ్యర్థిగా రెహమత్ నగర్ డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేసి పరాజయం పాలయ్యారు. 2018లో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి 18,817 ఓట్లు సాధించారు. 2023 నవంబర్ 15న అప్పటి పీసీసీ అధ్యక్షుడైన రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన నవీన్ యాదవ్ ఇప్పుడు జరిగిన బైపోల్స్లో గెలిచి తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. 2023, 2025 జూబ్లీహిల్స్ ఎన్నికలు పోలింగ్ పార్టీల వారీగా శాతం పరిశీలిస్తే ఓటర్లు భిన్నమైన తీర్పిచ్చారని అర్థమవుతోంది. 2023 ఎన్నికల్లో 47.58% పోలింగ్ నమోదయ్యింది. జూబ్లీహిల్స్ జనం బీఆర్ఎస్ కు జైకొట్టారు. ఆ పార్టీ నుంచి బరిలో నిలిచిన మాగంటి గోపీనాథ్ కు విజయం కట్టబెట్టారు. బీఆర్ఎస్ కు 80,549 ఓట్లు అంటే 43.94% ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ అభ్యర్థి అజారుద్దీన్ ఓడిపోయి రెండో స్థానంలో నిలిచారు. కాంగ్రెస్ అభ్యర్థికి 64,212 ఓట్లు అంటే 35% ఓట్లు పడ్డాయి. 2023లో ఇప్పటి బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి పోటీ చేసిన మూడో స్థానంతో సరిపెట్టుకున్నారు. 2023 ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో బీజేపీకి కేవలం 25,866 ఓట్లు అంటే 14.11% ఓట్లే పోలయ్యాయి. 2023తో పోల్చితే 2025లో కాంగ్రెస్ గణనీయంగా ఓట్లు పెంచుకోగలిగింది. 2023లో కాంగ్రెస్కు 64,212 ఓట్లు రాగా ఇప్పుడు పడిన ఓట్లు 98,945. శాతాల వారీగా చూసుకున్నా అప్పుడు 35%, ఇప్పుడు దాదాపు 51%, అంటే ఏకంగా 16% వరకు కాంగ్రెస్కు ఓటింగ్ పెరిగింది. 2023లో బీఆర్ఎస్కు పడిన ఓట్లు 80,549, ఇప్పుడు వచ్చిన ఓట్లు కేవలం 74,234. 2023లో బీఆర్ఎస్ ఓటింగ్ శాతం 43.94, ఇప్పటి ఓటింగ్ శాతం 38%, అంటే 2023 కంటే బీఆర్ఎస్కు తగ్గిన ఓటింగ్ శాతం 5.94. ఇక బీజేపీకి అప్పటికంటే ఇప్పుడే ఓట్లు గణనీయంగా తగ్గాయి. 2023లో 25,866 ఓట్లు రాగా ఇప్పుడు మాత్రం 17,041 ఓట్లు. 2023లో బీజేపీకి వచ్చిన ఓట్ల శాతం 14.11, ఇప్పుడు అది 9%కి పడిపోయింది. అంటే దాదాపు 5.11% ఓట్లు బీజేపీకి తగ్గాయి. 2023 ఎన్నికల్లో గ్రేటర్లో ఒక్క స్థానము గెలవని కాంగ్రెస్ కంటోన్మెంట్ ఉప ఎన్నికలతో బోనీ కొట్టింది. ఇప్పుడు జూబ్లీహిల్స్ బైపోల్లోనూ గెలిచి మరో స్థానాన్ని ఖాతాలో వేసుకుంది.
జూబ్లీహిల్స్ గెలుపు సీఎం రేవంత్ రెడ్డికి పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది. అధికారంలోకి వచ్చాక వరుసగా రెండో ఉప ఎన్నిక కావడం, పైగా ఒక్క కార్పొరేటర్ కూడా లేని జూబ్లీహిల్స్ ని కైవసం చేసుకోవడం ఖచ్చితంగా రేవంత్ పరపతిని పెంచే విషయమే. అలాగే ప్రచార వ్యూహం దగ్గర నుంచి ప్రచారంలో దూకుడు దాకా రేవంత్ జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పోరాటాన్ని పూర్తిగా తన భుజస్కంధాలపై వేసుకుని నడిపించారు.
ఖైరతాబాద్ నియోజకవర్గంలో గతంలో భాగంగా ఉండేది జూబ్లీహిల్స్. 2009 పునర్విభజనతో జూబ్లీహిల్స్ నియోజకవర్గంగా ఆవిర్భవించింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలోకి షేక్పేట్, వెంగళరావు నగర్, యూసుఫ్గూడ, బోరబండ, ఎర్రగడ్డ, సోమాజిగూడలోని కొంత ప్రాంతం వస్తుంది. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగిన పీజేఆర్ కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి విజయం సాధించారు. సమీప ప్రత్యర్థి టీడీపీ నేత మొహమ్మద్ సలీంపై 21,641 ఓట్ల మెజారిటీ సాధించారు. 2014 అంటే ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించిన తర్వాత జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం విజయం సాధించింది. 2014 ఎన్నికల్లో టీడీపీ నుంచి మాగంటి గోపీనాథ్ గెలిచారు. ఆ తర్వాత మారిన రాజకీయ సమీకరణలతో మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్లో చేరారు. 2018, 2023 ఎన్నికల్లోనూ ఆయన బీఆర్ఎస్ నుంచి గెలుపొందారు. 2014 జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్కు వచ్చిన ఓట్లు 50,898. ఎంఐఎం అభ్యర్థిగా బరిలోకి దిగిన నవీన్ యాదవ్కు 41,656 ఓట్లు వచ్చాయి. 9,242 ఓట్ల మెజారిటీతో నవీన్పై విజయం సాధించారు మాగంటి గోపీనాథ్. 2018 ఎన్నికల్లోనూ తిరుగులేని విజయం సాధించారు మాగంటి గోపీనాథ్. ఆ ఎన్నికల్లో మాగంటికి వచ్చిన ఓట్లు 68,979. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన విష్ణువర్ధన్ రెడ్డికి 52,975 ఓట్లు పడ్డాయి. 16,004 ఓట్ల మెజారిటీతో విజయ బావుటా ఎగరవేశారు మాగంటి గోపీనాథ్. ఇక 2023లోనూ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్కు తిరుగులేని విజయం దక్కింది. వరుసగా 3 సార్లు గెలిచి హ్యాట్రిక్ విక్టరీ నమోదు చేశారు. మాగంటి గోపీనాథ్కు 80,549 ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ నుంచి రంగంలోకి దిగిన మహమ్మద్ అజారుద్దీన్కు 64,212 ఓట్లు పడ్డాయి. 16,337 ఓట్ల మెజారిటీతో 2023 ఎన్నికల్లోనూ గెలిచారు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్. అనారోగ్యంతో మాగంటి గోపీనాథ్ మరణించడంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యంగా మారింది. బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ భార్య బరిలోకి దిగారు. ఈసారి మాత్రం బీఆర్ఎస్ తన సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయింది. 2009 తర్వాత అంటే మొదటిసారి జూబ్లీహిల్స్ నుంచి గెలిచింది కాంగ్రెస్. రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత కూడా జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ కు ఇదే తొలి విజయం.
జూబ్లీహిల్స్ గెలుపుతో అధికార పార్టీగా కాంగ్రెస్ తన సత్తా ఏంటో చాటి చెప్పింది. ఇప్పుడు పాత కాంగ్రెస్కు వచ్చిన ఓట్లతో సంబంధం లేదని, ప్రస్తుతం ఉన్నది కొత్త కాంగ్రెస్ అని ప్రూవ్ చేసింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ తెలంగాణ అంతా బలంగా ఉన్నట్టేనని జూబ్లీహిల్స్ విజయం నిరూపించింది.
జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తం 7 డివిజన్లు ఉన్నాయి. షేక్పేట్, ఎర్రగడ్డ, వెంగళరావు నగర్, రెహమత్ నగర్, సోమాజిగూడ, యూసుఫ్గూడ, బోరబండ డివిజన్లు జూబ్లీహిల్స్ సెగ్మెంట్ పరిధిలోకి వస్తాయి.
ఈ డివిజన్లలో CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కతో పాటు మంత్రులు, కీలక నేతలు రోడ్ షోలతో హోరెత్తించారు. ఇంటింటికి తిరిగి ఓటర్లను అభ్యర్థించారు. ఒక్కో డివిజన్ బాధ్యతను మంత్రులకు అప్పగించారు. బూత్ల వారీగా కూడా నేతలకు అప్పగించారు. ప్రతి ఇంటికి వెళ్లి జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ చేపట్టిన అభివృద్ధి పనులను వివరించారు. ప్రభుత్వ పథకాలు ఎన్ని వేల మందికి అందాయి, లబ్ధిదారులకు ఏ మేరకు మేలు జరిగిందో ప్రతి ఓటర్కు వివరించే ప్రయత్నం చేశారు. డివిజన్లలో మతాలు, కులాలు, ప్రాంతాల వారీగాను కాంగ్రెస్ వ్యూహాలు వేసిందే. ఆయా జిల్లాల ప్రజలు ఎక్కువగా ఉండే డివిజన్లలో అదే జిల్లాకు చెందిన మంత్రిని పంపిందే. వారందరితో సమావేశాలు నిర్వహించిందే. ఓటర్లను సమీకరించిందే. డివిజన్ల వారీగా కాంగ్రెస్ స్ట్రాటజీ పక్కాగా వర్కౌట్ అయ్యిందని ఓటింగ్ పోలైన ఓట్లను బట్టి అర్థమవుతోంది. షేక్పేట డివిజన్లో కాంగ్రెస్ ఆధిక్యం స్పష్టంగా ఉంది. కాంగ్రెస్ 15,018 ఓట్లు సాధించగా బీఆర్ఎస్ 13,078 ఓట్లతో సెకండ్ ప్లేస్లో ఉంది. బీజేపీ 2,373 ఓట్లతో మూడో స్థానంతోనే షేక్పేట్లో సరిపెట్టుకుంది. ఎర్రగడ్డ డివిజన్లో కాంగ్రెస్కు ఎదురు లేకుండా పోయింది. కాంగ్రెస్కు 14,158 ఓట్లు పోలయ్యాయి. బీఆర్ఎస్కు 11,939 ఓట్లు మాత్రమే పడ్డాయి. ఇక మూడో స్థానంలో నిలిచిన భారతీయ జనతా పార్టీకి ఎర్రగడ్డలో వచ్చిన ఓట్లు కేవలం 2,938 ఓట్లు. వెంగళరావు నగర్ డివిజన్లోనూ కాంగ్రెస్దే అప్పర్ హ్యాండ్. కాంగ్రెస్ 13,348 ఓట్లతో మెజారిటీ ఓట్లను కొల్లగొట్టింది. బీఆర్ఎస్ 8,992 ఓట్లతో సెకండ్ ప్లేస్లో నిలిచింది. వెంగళరావు నగర్ డివిజన్లోనూ 2,733 ఓట్లతో థర్డ్ ప్లేస్కే పరిమితమయ్యింది భారతీయ జనతా పార్టీ. ఊహించినట్టే రెహమత్ నగర్ డివిజన్ కాంగ్రెస్కు కంచుకోటగా మారింది. అన్ని డివిజన్ల కన్నా రెహమత్ నగర్లో కాంగ్రెస్కు అత్యధిక మెజారిటీ వచ్చింది. కాంగ్రెస్కు 20,728 ఓట్లు పోలయ్యాయి. బీఆర్ఎస్కు 15,033 ఓట్లు పడ్డాయి. బీజేపీకి 2,459 మంది ఓటర్లే ఓటు వేశారు. రెహమత్ నగర్ డివిజన్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ మెజారిటీ 5,695. జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలోకి వచ్చే సోమాజిగూడ డివిజన్లోని కొంత ప్రాంతమే ఆ సెగ్మెంట్లోకి వస్తుంది. ఇక్కడ కూడా కాంగ్రెస్ డామినేషన్ చేసింది. కాంగ్రెస్ కు 7,135 ఓట్లు పోల్ కాగా బీఆర్ఎస్ కు మాత్రం 4,408 ఓట్లు పోలయ్యాయి. 2,034 ఓట్లతో సోమాజిగూడ డివిజన్లో సరిపెట్టుకుంది బీజేపీ. యూసుఫ్గూడ డివిజన్ కూడా కాంగ్రెస్ కి బ్రహ్మరథం పట్టింది. 5,292 ఓట్ల మెజారిటీ ఓట్లతో నవీన్ యాదవ్ కు వీరతిలకం దిద్దింది. యూసుఫ్గూడలో కాంగ్రెస్ కు వచ్చిన ఓట్లు 13,829, బీఆర్ఎస్ కు పోలైన ఓట్లు 8,537, బీజేపీకి 2,442 ఓట్లు మాత్రమే పోలయ్యాయి. బోరబండ డివిజన్లో ఊహించినట్టే కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య టఫ్ ఫైట్ కనిపించింది. బోరబండలో కాంగ్రెస్ కు వచ్చిన ఓట్లు 14,729, బీఆర్ఎస్ కు 12,247 మంది జనం ఓటు వేశారు. బోరబండలోనూ బీజేపీకి మూడో స్థానం తప్పలేదు. బీజేపీకి వచ్చిన ఓట్లు 2,062, 7 డివిజన్లలోనూ కాంగ్రెస్ ఆధిక్యమే కనిపించింది. అన్ని డివిజన్లు కలిసి జూబ్లీహిల్స్ పోరులో కాంగ్రెస్ కు విజయం కట్టబెట్టాయి. భూకంపం వచ్చే ముందు చిన్న ప్రకంపనలు వస్తాయి, వాటిని అర్థం చేసుకోకపోతే దారుణంగా దెబ్బతింటామని జూబ్లీహిల్స్ గెలుపుపై స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి.
భూకంపం వచ్చే ముందు భూమి కొద్దిగా కదులుతుంది, అంటే అలర్ట్ చేస్తుంది సిస్టమ్ని. ఎప్పుడు కూడా ఒకేసారిగా రెక్టర్ స్కేల్ మీద పెద్ద ఎత్తున భూకంపం రాదు, ముందు మనల్ని అలర్ట్ చేస్తుంది సిస్టమ్. అలర్ట్ చేసినా మనం తేరుకోకపోతే ఆ ప్రకంపనలు భూకంపంగా మారి అందులో కలిసిపోవడమే కాదు, కాలగర్భంలో కలిసిపోతాం. భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు మీ నాయకత్వంలో మిమ్మల్ని 2014, 2019, 2023 3 సార్లు బీజేపీని ప్రాంతం నుంచి గెలిపించడం జరిగింది. మొన్న జరిగిన మీ పార్లమెంట్ ఎన్నికల్లో మీకు 65,000 ఓట్లు వస్తే ఈనాడు మీరే అభ్యర్థిగా మారి ఎన్నికలు చేస్తే 17,000 ఓట్లు వచ్చి మీ డిపాజిట్ పోయింది.
జూబ్లీహిల్స్ లో గెలుపు తమ బాధ్యతను మరింత పెంచిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధికి ప్రజలు అండగా నిలిచారని అన్నారు.
ఈ గెలుపు మా బాధ్యతను మరింతగా పెంచింది. 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో హైదరాబాద్ నగరంలో సాధారణ ఎన్నికల్లో మాకు పెద్దగా సానుకూలమైన ఫలితాలు లేని సందర్భంలో ఇప్పుడు ప్రజలు అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి తెలంగాణ రాష్ట్రాన్ని సంక్షేమంలో, అభివృద్ధి కార్యాచరణలో ముందుకు వెళ్ళండి, బాధ్యతతో ఈ కార్యక్రమాలను నిర్వహించండి అని చెప్పి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. దీన్ని ప్రజల యొక్క ఆశీర్వాదంగా, దీన్ని ఒక బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ నాడు స్వీకరించడం జరిగింది.
జూబ్లీహిల్స్ ప్రజలు ఇచ్చిన తీర్పుకు కట్టుబడి ఉంటామన్నారు కేటీఆర్. ఈ ఓటమితో నిరాశ చెందబోమన్నారు. గోడకు కొట్టిన బంతిలా బలంగా తిరిగి వస్తామని, కేసీఆర్ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా పనిచేస్తామన్నారు.
మరి మా గులాబీ కుటుంబ సభ్యులందరికీ నేను చేసే ప్రార్థన, దీంతో మనం నిరాశపడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు, తప్పకుండా ముందుకు పోదాం. అట్లా అనుకుంటే ఇవాళ జాతీయ స్థాయిలో కూడా మీరు చూసినట్టయితే మరి కాంగ్రెస్ పార్టీ బీహార్లో తన ఉనికిని కోల్పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇవన్నీ సహజం, గెలుపులు ఓటములు సహజం. దీన్ని ఏదో పెద్ద సెట్ బ్యాక్ లాగా చూసుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా మరింత బలంగా వద్దాం, ముందుకొద్దాం. ఒక రబ్బర్ బంతిని గోడకేసి కొడితే ఎట్లయితే తిరిగి బలంగా వెనకకు వస్తుందో అట్లా మనం కూడా తప్పకుండా తిరిగి వెనక్కి వద్దాం. పెద్దలు కేసీఆర్ గారు తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మళ్ళీ బాధ్యతలు చేపట్టేదాకా ఎవరి శక్తి మేరకు వారు శక్తి వంచన లేకుండా కష్టపడదామని చెప్పి మా నాయకులు కార్యకర్తలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్, ఎంఐఎం కుమ్మక్కయ్యాయని అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బీజేపీకి కార్పొరేటర్ కూడా లేడని, బలం తక్కువగా ఉన్న రాజకీయ పార్టీగా పోటీ చేశామన్నారు కిషన్ రెడ్డి.
జూబ్లీహిల్స్లో మేము ఎప్పుడు కూడా ఇంతవరకు ఒక కార్పొరేటర్ కూడా ఎన్నో గెలవలేదు.
మేము ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి నుంచి గెలవలేదు. ఈసారి ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి భారతీయ జనతా పార్టీ అక్కడ మా పార్లమెంట్ పరిధిలో వస్తుంది కాబట్టి తప్పనిసరిగా మేము ఒక రాజకీయ పార్టీగా మా కార్యక్రమాన్ని ఎన్నికల్లో పాల్గొని ప్రచారాన్ని చేపట్టాము. మాకు ఉన్నంతలో మరి అక్కడ ఉన్నటువంటి రాజకీయ నేపథ్యంలో పెద్ద ఎత్తున మజ్లిస్ పార్టీ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చింది. మజ్లిస్లో ఉన్నటువంటి ఒక గ్రూపు మరి వాళ్ళు కొంతమంది టీఆర్ఎస్కు సమర్థించినట్టు తెలుస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి అనాలసిస్ చేసుకోవాలా. మాకు సంబంధించినంత వరకు మేము ఎలక్షన్స్ ముందు మేము ఓడిపోతామని చెప్పడానికి వీల్లేదు. కాబట్టి ఎన్నికల్లో మేము పూర్తి స్థాయిలో మా శక్తిని కేంద్రీకరించి మా స్థానిక కార్యకర్తలను కూడగట్టి ప్రచారం చేశాము. మరి ఫలితాలు అనుకూలంగా ఉండవనేటువంటి విషయము మరి ఈరోజు చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో చాలామంది అన్నారు. అయినప్పటికీ కూడా మేము ఎక్కడ కూడా తగ్గకుండా ఎన్నికల ప్రచారం చేశాము. ఈ ఫలితాలు శిరసావహిస్తాం. రానున్న రోజుల్లో ఇలాంటి ఫలితాలు ఏవైతున్నాయో దాన్ని మేము మరి దృష్టిని కేంద్రీకరించి వచ్చేటువంటి రోజుల్లో ఏ రకంగా గెలవాలనేటువంటి ఆలోచన చేస్తాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ వాళ్లకు ప్రజలు చెంపపెట్టులాంటి తీర్పిచ్చారని మంత్రి సీతక్క అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పాలనేంటో ప్రజలే తమ తీర్పుతో చెప్పారని తెలిపారు.
3 టర్ములుగా టీఆర్ఎస్ అభ్యర్థికే ఓట్లు వేసారు. అయినా కూడా పదే పదే మమ్మల్ని తిడితే ప్రజలు ఒప్పుకోరు. ఎందుకంటే మేము వచ్చి 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలలో పేదలకు, ప్రజలకు జూబ్లీహిల్స్ గల్లీలలో ఏం కావాలో ఆ సంక్షేమము, ఆ అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి మీద కూడా నమ్మకంతో, అదే విధంగా ఇక్కడ ప్రజలందరికీ కూడా ఒక విశ్వాసం, అధికార పార్టీ వీళ్ళు మాట ఇస్తే మాట ప్రకారం చేస్తారనేటువంటి నమ్మకంతో మాకు ఓట్లు వేశారు.
కేటీఆర్ పదే పదే రెఫరెండం రెఫరెండం అన్నారు కదా, రెఫరెండాన్ని మీరు
ఇప్పుడు రిఫరెండం రిఫరెండం అని అన్నారు. మా సీఎం గారు కూడా ఏదైతుందో చూద్దామని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు కేటీఆర్ గారు మాట్లాడాలి. ఇంకోటి, ఏదో గల్లీలో మేము అద్దాల మేడలాలు ఉంటే ఆయన ఏదో గల్లీలో తీసుకొచ్చారు. మా సీఎం గారు ఏ సీఎం తిరగనట్లుగా వరదలు వస్తే, బురద వస్తే, వినాయక చవితి అంటే గల్లీ గల్లీకి తిరుగుతున్నాడు. ఆయన అద్దాల మేడలలో వాళ్ళు ఫామ్ హౌజ్లలో వాళ్ళు ఆ భవనాల నుంచి బయటికి వెళ్ళని వాళ్ళు ఇలా రేవంత్ రెడ్డి గారినో కాంగ్రెస్ నాయకులను విమర్శించేటువంటి నైతిక అర్హత లేదు. వాళ్ళు చేసినటువంటి ప్రచారం కూడా అబద్ధాలు, వాళ్ళ సోషల్ మీడియా కూడా అబద్ధాలు. మాకు తెలిసిన సోషల్ మీడియా సర్వీస్ చేయడము లేదా జరిగింది జరిగినట్టుగా చెప్పుకోవడం. ఇవాళ మీ ఛానల్స్ పేర్ల మీద కూడా మార్పింగ్ చేసి మీ ఛానల్ ఇది మాట్లాడిందని వాళ్ళకి ఫేవర్ గా పెట్టుకుంటారు. ఇది తప్పు.
జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ రౌడీయిజంతో గెలిచారని మాగంటి సునీత ఆరోపించారు. అభివృద్ధి చేసి ఓట్లు అడగాలి తప్ప బెదిరిస్తే ఓట్లు పడవని నవీన్ యాదవ్ కౌంటర్ ఇచ్చారు. తనపై దుష్ప్రచారం చేసిన వారికి ప్రజలే ఓటుతో తగిన తీర్పిచ్చారని అన్నారు.
నైతికంగా నేనే గెలిచాను.
నా భర్తకు వచ్చిందే వచ్చింది. ఇప్పుడు అక్కడ ఏది ఎంఐఎం 4-5 పార్టీలు నిలబడితేనే నా భర్తకి 16,000 చిల్లర వచ్చింది. ఏ పార్టీ లేకోకుండా మేమిద్దరమే ఉన్నప్పుడు అది వచ్చిందంటే రౌడీయిజంతో వచ్చింది. అది స్వతహాగా తెచ్చుకున్నది కాదు. నైతికంగా నేనే గెలిచాను. రౌడీయిజం గెలిచింది అనేది నాకు సంబంధం లేదు. అది గెలిపే కాదు అసలుకి, అందరూ వచ్చి గెలిపించుకున్నది అది. అది అధిష్టానం అధికారంలో ఉంది కాబట్టి రౌడీయిజాన్ని చేసి రిగ్గింగ్ చేసి.
బెదిరిస్తే ఓట్లు పడతాయి అండి, వాళ్ళు బెదిరిస్తున్నారు. నన్ను వాళ్ళు ఏమన్నా చేసి ఉంటే, అభివృద్ధి 10 సంవత్సరాలు చేసి ఉంటే చెప్పి ఓట్లు అడగాల. ఎంతసేపు నా క్యారెక్టర్ని అసోసియేషన్ చేయాలని, నా కుటుంబం నాకు ఈ ప్రాంత ప్రజలకి 40 ఏళ్ళ సంబంధం. ఈ సంబంధాన్ని విడగొట్టే ప్రయత్నంలో అనేక దుష్ప్రచారాలు చేసినారు. దానికి జవాబు మా ప్రజలే చెప్పినారు వాళ్ళకి.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఊహించిందే జరిగిందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ప్రజలు కాంగ్రెస్ ను బలంగా నమ్ముతున్నారు అనడానికి ఈ ఉప ఎన్నిక ఫలితమే సాక్ష్యమన్నారు. ఉప ఎన్నిక ఫలితం లైట్ అని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు కాబట్టే జనం కూడా ఆ పార్టీని లైట్ తీసుకుందన్నారు.
2 సంవత్సరాల మా పాలన చూసిండ్రు, 10 ఏళ్ల పాలన చూసిండ్రు. కంటోన్మెంట్ ఏ విధంగా వాళ్ళ అభ్యర్థి యాక్సిడెంట్లో చనిపోతే కూడా సెంటిమెంట్ పనిచేయాలి, అభివృద్ధి కావాలని అప్పుడు వేసిండ్రు. ఈరోజు రెండో బై ఎలక్షన్లో కూడా వేసిండ్రు. అంటే 2023 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో మాకు ఓట్లు రాకున్నా, సీట్లు రాకున్నా 2 ఏళ్లలో 10 ఏళ్ల పరిపాలన చూసుకొని దీనికంటే కాంగ్రెస్ బెటర్ రా. ఉచిత కరెంటు పేదలకు, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, మహాలక్ష్మి బస్సు ఉచితంగా కానివ్వండి, ఇంకా ఎన్నో కార్యక్రమాలు.
కేటీఆర్ ఓ ఐరన్ లెగ్. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అన్ని ప్రతికూల ఫలితాలే అంటూ సెటైర్ వేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. దేశంలో రాహుల్, రాష్ట్రంలో కేటీఆర్ తమకు బ్రాండ్ అంబాసిడర్ లాగా వ్యవహరిస్తున్నారన్నారు.
ఇంకా కేటీఆర్ ఐరన్ లెగ్గే. దేశంలో ఐరన్ లెగ్ ఎవరు? రాహుల్ గాంధీ. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఐరన్ లెగ్ కేటీఆర్. ఎందుకు అంటే ఇప్పుడు ఆయన అయిన తర్వాత ఈ జిహెచ్ఎంసీ ఎన్నిక, జిహెచ్ఎంసీ దానిలో 99 సీట్లు ఉండాలి జిహెచ్ఎంసీలో. వాళ్ళు ఎన్ని అయినాయి? 56కి వచ్చినాయి. 56కి వచ్చినాయి. హుజూరాబాద్ ఓడిపోయారు. మునుగోడులో సరే ఏదో అట్లా అట్లా అయిపోయింది. ఎమ్మెల్సీలు 2 ఓడిపోయారు, కంటోన్మెంట్ ఓడిపోయారు, జూబ్లీహిల్స్ ఓడిపోయారు. వాళ్ళ చెల్లె కూడా అప్పుడు ఓడిపోయింది, చెల్లె దూరమైంది. పాపం హరీష్ రావు కూడా లాస్ట్లో రానియలేదట. కాబట్టి కేటీఆర్ అనే వ్యక్తి ఉన్న రోజులు మాకు ఇద్దరు మాకు బ్రాండ్ అంబాసిడర్లు. ఎవరు అంటే దేశంలో రాహుల్ గాంధీ, తెలంగాణలో కేటీఆర్.
మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం తెలంగాణ రాజకీయాన్ని మరింత రసవత్తరంగా మార్చింది. కాంగ్రెస్ కార్యకర్తలకు మంచి ఊపునిచ్చింది.